AnyDesk or TeamViewer. AnyDesk or TeamViewer అంటే ఏమిటి అంటే, ఇప్పుడు నేను కడపలో ఉన్నాను, ఒకరు చెన్నైలో ఉన్నారు, ఒకరు హైదరాబాద్లో ఉన్నారు. మీరు చెన్నైలో వర్క్ చేసుకున్నారు, హైదరాబాద్ వర్క్ చేసుకుంటున్నారు. మీకు ఏదో వర్క్ చేసుకున్నట్టు ఎర్రర్ వచ్చింది, మీరు నాకు కాల్ చేశారు, నేను అక్కడికి వచ్చి సాల్వ్ చేయలేను. సో అలాంటప్పుడు మనం ఏం చేస్తాం, remote desktop సాఫ్ట్వేర్స్ ఉంటాయి ఆన్లైన్లో. సో వాటిని మనం ఏం చేస్తామంటే డౌన్లోడ్ చేసుకొని మన సిస్టంలో ఇన్స్టలేషన్ చేసుకుంటాం. ఇక్కడ నా సిస్టంలో any desk ఉండాలి, అక్కడ మీ సిస్టంలో any desk ఉండాలి. అవి రెండు ఓపెన్ చేస్తే ఒక నెంబర్ జనరేట్ అవుతుంది. ఆ నెంబర్ని మీరు నాకు చెప్తే నా సిస్టంలో మీ నెంబర్ని టైప్ చేస్తాను. అప్పుడు నేను అది కనెక్ట్ చేస్తే మీకు అక్కడ యాక్సెప్ట్ అనే ఆప్షన్ వస్తుంది. అక్కడ మీరు యాక్సెప్ట్ చేస్తే మీ స్క్రీన్ నేను కడప నుంచే ఆపరేట్ చేస్తాను. మీ స్క్రీన్ మొత్తం మీ మీ సిస్టంలో ఉన్న డేటా మొత్తం కూడా నా సిస్టంలో కాపీ చేసుకోవచ్చు. నా సిస్టంలో ఉన్న డేటా అంతా మీ సిస్టంలో కూడా కాపీ చేయొచ్చు. సో అది అనమాట. any desk కానీ టీమ్ వ్యూవర్ కానీ ఇంకా పది రకాలు ఉన్నాయి. బట్ మార్కెట్లో ట్రెండింగ్లో ఉపయోగించేది any desk. ఓకే, దాన్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇవన్నీ తెలుసుకోవాలి. ఒక జాబ్కి వెళ్ళాలంటే ఓన్లీ సబ్జెక్ట్ వస్తే సరిపోదు, ఇలాంటి సోషల్ సోషల్ అవేర్నెస్ సంబంధించినట్టు కూడా ఉండాలి. క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత any desk అని టైప్ చేయండి. any desk ఈ విధంగా ఉంటుంది ఐకాన్. any desk icon ఇలా ఉంటుంది. స్టార్టింగ్లో ఉంటుంది చూడండి, AnyDesk the fast remote desktop application. ఇది సెలెక్ట్ చేయండి. ఇక్కడ డౌన్లోడ్ now, download again, ఇక్కడ డౌన్లోడ్ అయిపోతుంది. చూసారా, డౌన్లోడ్ అయింది. దీన్ని ఓపెన్ చేయండి. సేమ్ ఇప్పుడు నేను ఎలా డౌన్లోడ్ చేశానో మీ సిస్టంలో కూడా అలాగే డౌన్లోడ్ చేసుకుంటే చేసుకుంటే ఇక్కడ ఒక నెంబర్ వస్తుంది. నాకు ఒక నెంబర్ వచ్చింది, మీకు ఒక నెంబర్ వస్తుంది, వేరే వాళ్ళకు వేరే వేరే నెంబర్లు వస్తాయి. ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసుకొని మీకు ఫోన్ చేసి నెంబర్ అడుగుతాను. మీరు నాకు చెప్పే నెంబరు ఇక్కడ టైప్ చేసుకుంటాను. ఇక్కడ ఎంటర్ ఉంది కదా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడే నేను ఇదే నెంబర్ టైప్ చేసుకుంటున్నా, six seven eight one two five two nine two enter ఇస్తా. ఎంటర్ ఇస్తేనే కనెక్ట్ అవుతుంది మీ సిస్టానికి. అక్కడ మీకు యాక్సెప్ట్ అని వస్తుంది ఆప్షన్. మీరు యాక్సెప్ట్ని క్లిక్ చేస్తే ఇంకా మీ స్క్రీన్ నా సిస్టంలోకి వచ్చేస్తుంది.
సో దీన్నే any desk అంటాం. ప్రపంచంలో బిజినెస్ పర్సన్స్ చాలా వరకు వర్క్ చేసేది ఈ any desk మీదనే చేస్తారు. ఇట్లాంటివన్నిటి కూడా మీరు తెలుసుకోవాలి. సబ్జెక్టు ఓన్లీ సబ్జెక్టే కాదు, మీరు వర్క్ చేసే కంపెనీస్లలో ఇవి కూడా ఉపయోగిస్తారు. వీటి గురించి కూడా మీకు మినిమం నాలెడ్జ్ ఉండాలి. అందుకోసమే ఎనీ డెస్క్ని ఎలా డౌన్లోడ్ చేసి ఇన్స్టలేషన్ చేసుకోవాలనేది కూడా టుడే క్లాస్లో మీకు నేను చెప్పాను. ఓకే, ఇది కూడా మీకు రియల్ టైంలో జాబ్ చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఉపయోగపడుతుంది. any desk ఎలా డౌన్లోడ్ చేయాలి అండ్ ఇన్స్టలేషన్ చేయాలి అనేసి. ఇంకొకటి టీమ్ వీవర్ అని ఉంటుంది, అది కూడా ఎక్కువగా ఉపయోగిస్తారు. టీమ్ వీవర్ చూడండి, టీమ్ వీవర్ ఇలా ఉంటుంది. ఇది కూడా remote desktop సాఫ్ట్వేరే. ఇవి మీ సిస్టంలో ఎనీ టైం డౌన్లోడ్ చేసి పెట్టుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్. బట్ ఎక్కువగా ఎనీ డెస్క్ ఉపయోగిస్తారు. ఓకే, టీమ్ వ్యూవర్ రేర్గా ఉపయోగిస్తారు. డౌన్లోడ్ టీమ్ వ్యూవర్, ఇవి రెండు చాలా ఇంపార్టెంట్. అది వర్క్ అవ్వకపోతే ఇది, ఇది వర్క్ అవ్వకపోతే అది, అట్లా ఉపయోగించుకోవాలి. టీమ్ వీవర్ అని అంటుంది దీన్ని, టీమ్ వీవర్. చూసారా, ఇలా డౌన్లోడ్ అవుతుంది టీమ్ వీవర్. దీన్ని ఓపెన్ చేస్తే నా దాంట్లో సిస్టంలో ఆల్రెడీ ఉంది కాబట్టి మళ్ళీ ఇలా రీట్రై అని చూపిస్తుంది. మీరు లేకపోతే మీ సిస్టంలో ఇన్స్టలేషన్ చేసుకోండి. ఓకే, ఈ విధంగా మనకి team viewer any desk download చేసుకుని మీరు ఎక్కడి నుంచైనా ప్రపంచంలో ఏ ప్లేస్ నుంచి ఏ ప్లేస్లో అయినా మీ వర్క్ను మీరు చేసుకోవచ్చు.
Okay, clear? Any doubts మా టుడే క్లాస్లో? సో ఆయన నెంబర్ నేను గ్రూప్లో వేస్తాను, ఆయన కాల్ చేసి టుమారో ఇన్స్టలేషన్ చేసుకోండి. ఓకేనా? ఇలా లోకేష్ ఇన్ఫోటెక్ అని చెప్పండి, ఆయన మీకు ఆల్రెడీ సర్వర్ ఇచ్చేస్తాడు. ఆయనకి థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ పెట్టండి. సో అతను ఇమీడియట్గా మీకు ఆ లింక్ పంపిస్తాడు వాట్సాప్కి, ఆ వాట్సాప్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, తర్వాత ఒక వీడియో కూడా పంపిస్తాడు, దాని ప్రకారంగా మీరు ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు స్లోగా. ఆడికి రేపటితో సర్వర్ ఇన్స్టలేషన్ అయిపోతుంది. ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయాలి. రేపు నేను ఫస్ట్ కాన్ఫిగరేషన్ ఎంటర్ప్రైజ్ స్ట్రక్చర్ ఎలా చేయాలనేది రేపటి క్లాస్లో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే.